ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్, బతుకమ్మ గిఫ్ట్ వెంటనే ఈ రకంగా తెచ్చుకోండి వెళ్ళి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నాం, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి మనం. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ ప్రభుత్వ కానుకగా మహిళా సంఘాలకు సభ్యులకు అనగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన గిరిజనులు మహిళలకు చీరల పంపిణీ చేసేందుకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ప్రత్యేక చొరవ తీసుకున్నారు. గిరిజన జిల్లాలైన ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, కొమరం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లోనూ చీరలు అందించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా ములుగు జిల్లాలో మూడు వందల యాభై ఐదు వివో గ్రూపులు కావచ్చు, ఏడు వేల నూట ఇరవై మూడు స్వయం సహాయక సంఘాలకు చెందిన అదేవిధంగా డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై ఐదు మంది మహిళలకు చీరలు అందించనుండగా ఆయా మండల కేంద్రంలో అరవై ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఎనభై శాతం చీరలు అయితే చేరాయన్నమాట. అదేవిధంగా ఆ జిల్లాలోని పద్దెనిమిది ఏళ్ళ గిరిజనులకు సంబంధించి ముప్పై మూడు వేల నూట యాభై చీరలు అందించారు. తాడ్వాయి, గోవిందరావుపేట, బతుకమ్మ. ఇక మొత్తానికైతే పూర్తి స్థాయిలో కూడా మనకు మహిళా సంఘాలకు సంబంధించి ఆ చీరలు బతుకమ్మ పండుగకైతే ఇస్తున్నారన్నమాట. ఇక్కడ ఈ జిల్లాకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి చీరలు అయితే చేరాయి కాబట్టి సో దీనికి సంబంధించి బతుకమ్మ పండుగలోపే అందించేందుకు చీరలు అధికారులు చర్యలు తీసుకుంటున్నారని, నేటి నుంచి మహిళా సంఘాల ద్వారా బతుకమ్మ చీరలను కూడా పంపిణీ చేయనున్నారని దీనికి సంబంధించి మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎట్టకేలకు ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తారని ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. కానీ ఒక తడిచి మరొక ప్లేస్లో ఇవ్వకపోతే ఇబ్బంది కల కాబట్టి మొత్తానికి చీరలు అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అది కూడా బతుకమ్మలోపు ఆ మహిళకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారనమాట. మరి ఏమైనా నగదు ఇస్తారా అంటే ఆ చీరల ప్లేస్లో ఇప్పటికే ఏమైనా నగదు ఇస్తారా అనేది ఒక డౌట్ అయితే ఉందన్నమాట. మొత్తానికైతే చీరలు అయితే ఇస్తున్నారు.